రామకృష్ణ ఎక్కడా? అతను పారిపోకూడదు, వెతకండి, వెతకండి.
నేనిక్కడే ఉన్నాను.
తాతగారు, తాతగారు,
సూర్య, నా బంగారు తండ్రి, నువ్వు మాట్లాడావు. సూర్యకుమార్, నువ్వు నువ్వు మాట్లాడావు సూర్య. నువ్వు విన్నావా? నా మనవడు మాట్లాడగలడు, సూర్య మాట్లాడగలడు.
నేను ఎక్కడికి పారిపోలేదు ధనుంజయ్ గారు. నేను ఇక్కడికి వచ్చింది పారిపోవడానికి కాదు, అలాగే మిమ్మల్ని హత్య చేయడానికి కాదు. మిమ్మల్ని హత్య చేయాలని అనుకోనుంటే మిమ్మల్ని గడ్డిమోపు మీదకెందుకు తోసేవాణ్ణి? కత్తితో మీ మీద అక్కడే దాడి చేసుండేవాణ్ణి కదా. నా ప్రయత్నం అంతా ఇదే. మీరు పైనుంచి కింద పడిపోవడం సూర్యకుమార్ చూశాడు. తనకే మొదటి దుర్ఘటన గుర్తుకొచ్చింది. అప్పుడు అతని తల్లిదండ్రులు ఇలాగే పైనుంచి కింద పడిపోవడం చూసి అతని మనసుకి గాయమైంది. దాని కారణంగానే అతని మాట కూడా పడిపోయింది. ఈరోజు మళ్ళీ అతను తన తాతగారు పైనుంచి కింద పడిపోవడం చూశాడు. మళ్ళీ అతని మనసుకి గాయమైంది. దాని కారణంగానే అతని మాట తిరిగొచ్చింది. అందుకే అతను గట్టిగా అరిచాడు.
తాతగారు, మీరు బానే ఉన్నారు కదా?
నేను చాలా బాగున్నాను. అయితే ఇదంతా మీరు చేసింది సూర్యకుమార్ మాట్లాడాలనా?
అవును ధనుంజయ్ గారు.
నారాయణ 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 నారాయణ
నారాయణ నారాయణ నారాయణ నారాయణ నారాయణ నారాయణ.
అయ్యో గురుదేవా,
నారాయణ. ధనంజయ గారు, మీరు ప్రాణాలతో బయటపడ్డారు. కానీ చూస్తుంటే మా గురువు గారు పోయినట్టున్నారు, ఆ పైకి వెళ్ళిపోయినట్టున్నారు. చూడండి.
ఈయనకి ఏమీ కాలేదు, కేవలం మూర్చిపోయినట్టున్నారంతే. వీరిని స్పృహలోకి తీసుకురావడానికి ప్రయత్నించండి. అయినా వారంతా సులువుగా చనిపోరు, ఇంకా బ్రతికే ఉన్నారు.
ఇది చాలా బాధాకరమైన విషయం. మనీ మెల్లిగా దింపు దింపు. గురువుగారు, సౌదామిని వచ్చింది. సౌదామిని, సౌదామిని.
సౌదామిన ఎక్కడ? రామకృష్ణ పండితుడా, ఇది చాలా మంచి అవకాశం. ఇక్కడి నుంచి పారిపోదాం పదండి. ఆ దుష్టుడు, నీచుడు, పాపాత్ముడు ఆ ధనంజయ మరణం తర్వాత అతని సైనికులు అతనికి సైనికులు మనల్ని ఊరికే వదిలిపెట్టరు.
మా తాతగారిని మీరేమీ అనకండి, వారు చాలా మంచివారు.
ఏ సూర్యకుమార్ మాట్లాడుతున్నాడు? ఎలా? ఈ మరణించిన వ్యక్తి ఆత్మ నవ్వుతుందేమిటి? అయ్యో, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? మేమేదైనా కలగంటున్నావా ఏమిటి? మాట్లాడలేని వ్యక్తి ఏమో మాట్లాడుతున్నాడు, మరణించిన వ్యక్తి ఇలా ఎదురుగా నిలబడున్నాడు మా సమక్షంలో. పైగా ఎవరికైతే శిక్ష పడాలో అతను పళ్ళు చూపించి మరీ నన్ను ఎగతాళి చేస్తున్నాడు. ఎందుకు?
అంతా భగవంతుడి దయ.
మహామంత్రి గారు, మనం త్రిశూల వ్యూహంతో ముందుకు సాగుదాము.
మహారాజా,
మనం కేవలం సగం సైన్యం సగం ఆయుధాలతో మాత్రమే ముందుకు సాగుదాం.
కానీ మహారాజా, మనం సంపూర్ణ శక్తితో ముందుకు సాగటం మంచిది. మహారాజా, వారి సైన్యం మనకంటే సంఖ్యాపరంగా శక్తిపరంగా ఐదు రెట్లు ఎక్కువగా ఉంది. ఒకవేళ త్రిశూల వ్యూహంతో ముందుకు సాగితే వాళ్ళు మనల్ని నలువైపుల నుంచి చుట్టుముడతారు మహారాజా.
మా లక్ష్యం కూడా అదే మహామంత్రి గారు. వాళ్ళు మనల్ని నలువైపుల నుంచి చుట్టుముట్టాలి. ఎందుకంటే ఆ తర్వాత మన మిగిలిన సైన్యం వాళ్ళని నలువైపుల నుంచి చుట్టుముట్టాలి, వాళ్ళ మీద దాడి చేయాలి. వాళ్ళు రెండు వైపుల నుంచి యుద్ధం చేయాల్సి ఉంటుంది. దాడి ఏ వైపు నుంచి జరుగుతుందో వాళ్ళకి ఎంత మాత్రం అర్థం కాదు. వాళ్ళు ఇద్దరు శత్రువులతో పోరాడుతూ ఉంటారు, కానీ మనం కేవలం ఒక్కరితో.
తమరి పథకం చాలా బాగుంది మహారాజా.
మహామంత్రి గారు.
మహారాజా,
పండితులు రామకృష్ణ ఎలా ఉన్నారు? వారి ఆరోగ్యం ఎలా ఉంది?
అది అది మహారాజా, వారి గురించి మాకు ఏ విధమైన సమాచారం అందలేదు మహారాజా.
మహామంత్రి గారు, మాకెందుకో మీరు మా దగ్గర ఏదో విషయం దాస్తున్నారనిపిస్తుంది. సూటిగా చెప్పండి, రామకృష్ణ పండితులు గారు ఎక్కడ?
మహారాజా, అది రామకృష్ణ పండితులు గారు ఇక్కడ లేరు. వారు వారు ధనుంజయ నివాసానికి వెళ్లారు.
ఏమిటి, ధనుంజయ నివాసానికా?
అవును మహారాజా.
వారికి అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏముంది?
మహారాజా, నేను వారికి నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నించాను, కానీ వారు నా మాట వినిపించుకోలేదు. వారు సంధి ప్రస్తావన తీసుకుని వెళ్లారు, అది ఈ యుద్ధాన్ని ఆపడానికి.
రామకృష్ణ పండితులు గారు, మీరు చేసిన పని ఏమీ బాలేదు. ధనుంజయ ఏమనుకుంటాడు? మేము యుద్ధానికి భయపడ్డాము అనుకుంటాడు. మా ప్రాణాల్ని కాపాడుకోవడానికి మేము రామకృష్ణ పండితుల వారిని అక్కడికి పంపించామనుకుంటాడు. ఆ దుష్టుడు వారిని చంపేస్తాడు. అప్పుడు మేము సిగ్గుపడాల్సి ఉంటుంది.
మీరు నిశ్చింతగా ఉండండి మహారాజా. రామకృష్ణ పండితుల గారికి ఏమీ కాదు. నాకు నమ్మకం ఉంది, వారు క్షేమంగా మళ్లీ విజయనగరానికి తిరిగి వస్తారు మహారాజా.
అలాగా? మీకు నమ్మకం ఉందా? వారు గనక ఈసారి క్షేమంగా తిరిగి వచ్చినా సరే మేం మాత్రం వారిని క్షమించము. వారికి ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది.
అలాగే మహారాజా.
సేనాపతి.
చెప్పండి మహారాజా.
మన సేనకి చెప్పండి, ముందుకు సాగడానికి సిద్ధంగా ఉండమనండి.
అలాగే మహారాజా.
అందరూ ఆసీనులు కండి.
చూసావా, రామకృష్ణ పండితుడికి మాకంటే ముందు స్థానం దక్కింది. మాకు గనక ముందే తెలుసుంటే మేమీ మూర్ఖుడు ధనంజీని పైనుంచి తోసేసుండేవాళ్ళం. ఇందులో అంత గొప్ప విషయం ఏముందంట?
రామకృష్ణ పండితులు గారు, మీ వల్ల చాలా సంతోషంగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది. అడగండి, మీకేం కావాలంటే అది అడగండి. ధనం, సంపద, వజ్ర వైడూర్యాలు, నగలు, మీరు ఏం కోరుకుంటే అది ధనుంజయుడు వాటిని మీ పాదాల వద్ద సమర్పించుకుంటాడు. డబ్బు పలుకుతుంది.
మా అమ్మవారి ఆభరణాలు, యుద్ధాన్ని నిలిపివేయటం.
రామకృష్ణ పండితులు గారు, మీరు మా మనవడికి మాట వచ్చేలా చేసి తనకి మాకు ఒక కొత్త జీవితాన్ని ప్రసాదించారు. మీరు ఏం కోరుకున్నా అది మేము ఇవ్వగలం. కాని అమ్మవారి ఆభరణాలు ఇవ్వటం కుదరదు.
నేనిక్కడికి వేరే ఏమీ ఆశించి రాలేదు ధనుంజయ్ గారు. నా ప్రాణాల్ని పణంగా పెట్టి ఇక్కడికొచ్చింది కేవలం ఈ ఉద్దేశంతోనే.
అమ్మవారి ఆభరణాలనైతే మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వలేం. వాటి కోసం మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారే స్వయంగా మోకాళ్ల మీద నడుచుకుంటూ ఇక్కడికి రావాల్సి ఉంటుంది. మీరు చాలా గొప్ప పని చేశారు. అందుకే మేం మీకు మరొక అవకాశం ఇస్తున్నాం. చెప్పండి, ఏం కావాలి? మీరేం అడిగితే అది మీకు దక్కుతుంది. డబ్బు పలుకుతుంది.
ప్రభు, రాజులు సుల్తాన్లు అందరూ తమ తమ రాజ్యాల నుంచి బయలుదేరారు రణభూమి వైపుకి యుద్ధం చేయటానికి. పైగా మరొక సమాచారం ఏంటంటే మహారాజా శ్రీకృష్ణదేవరాయలు కూడా తన సైన్యంతో విజయనగరం నుంచి బయలుదేరిపోయారు యుద్ధం కోసం. అంతా భగవంతుడి దయ.
<laughs> ఇప్పుడు ఇక యుద్ధం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. దీన్నే అంటారు బంధించి ఓడించటం అని. ఎత్తు నాదే, పై ఎత్తు నాదే. ఇక మహారాజు శ్రీకృష్ణదేవరాయ, మీ పరాజయం నిశ్చయం.
మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారు వంటి శూరులు వీరులు భారతదేశం మొత్తంలోనే కాదు, సమస్త విశ్వంలోనే మరొకరు లేరు. మీ జీవితంలోని అంతిమ శ్వాసని లెక్కించుకోవటం మొదలు పెట్టండి ధనుంజయ్ గారు. నేనిక్కడికొచ్చింది మా మహారాజు వారిని రక్షించుకోవటానికి కాదు, మీ ప్రాణాల్ని కాపాడటానికి.
ఈ రామకృష్ణ పండితుడు చంపించేస్తాడు, అందరినీ చంపించేస్తాడు.
యుద్ధం కూడా చదరంగం ఆటలానే ఉంటుంది. చూడటానికి ఇద్దరు రాజులు ఒకరితో ఒకరు ఆడుతున్నట్టే ఉంటుంది. కాని వాస్తవానికి ఈ ఆటని ఆడేది మేము. ఎందుకంటే ఈ మొత్తం గదులన్నిటి మీద నియంత్రణ మాదే కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు చెప్పింది అక్షరాలా నిజమే. కానీ మీరు నాకు మాటిచ్చారు కదా, నేనేం అడిగినా సరే మీరు నాకు ఇస్తాను అని.
అమ్మవారి ఆభరణాలు ఇంకా మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి ప్రాణం కాకుండా ఏం కావాలంటే అది.
అలా కాదు, మీ మనవడి తల మీద చెయ్యి వేసి ప్రమాణం చేయండి, నేను ఏం అడిగితే అది మీరు నాకు ఇస్తాను అని. ఎవరికి తెలుసు, మళ్ళీ తర్వాత మీరు ఇచ్చిన మాట కాదనేస్తే?
అమ్మవారి ఆభరణాలు ఇంకా కృష్ణదేవరాయల ప్రాణం కాకుండా మీరు ఏం అడిగితే అది ఇస్తాం.
అడుగు అడుగు రామకృష్ణ పండితుడా, అడుగు. పోనీ మాకిచ్చేయి, మేం తీసుకుంటాం. చూసారా చూసారా చూసారా, మాకు ముందే తెలుసు, మాకితని గురించి చాలా బాగా తెలుసు. చివరికి రామకృష్ణ పండితుడి అత్యాశ అందరి ముందు బయటపడింది కదా. ఇప్పుడు అతనికి యుద్ధం గురించి దిగుల్లేదు, మహారాజు గురించి దిగుల్లేదు, కేవలం తన స్వార్థం గురించి ఆలోచిస్తున్నాడు.
అవును గురువుగారు, మీరు కూడా వెనక్కి తగ్గకండి. యుద్ధం మొదలవటానికి ముందే మీ వాటా మీరు అడిగి తీసుకోండి.
గురువుగారు కానివ్వండి, ఈ చదరంగంలో మీరు కూడా మీ ఎత్తులు మొదలు పెట్టండి.
చెప్పండి రామకృష్ణ పండితులు గారు, అందరి సమక్షంలో భయపడకుండా చెప్పండి, మీకేం కావాలి? మీరు ఏ వస్తువు కావాలని చెప్తే అది మీకు ఇవ్వటం జరుగుతుంది.
నాకు బియ్యం మూటలో నుంచి కేవలం ఒకే ఒక్క గింజ కావాలి.
కేవలం ఒకే ఒక్క బియ్యపు గింజ. ఈ రామకృష్ణ పండితుడు చాలా పెద్ద మూర్ఖుడు. ఏమడిగాడో చూడండి, ఒక్క బియ్యం గింజంట. ఇంత చిన్న వయసులో ఈ రామకృష్ణకి చేదస్తం మొదలైనట్టుంది. మమ్మల్ని అడిగుండాల్సింది, ఏమడగాలో మేం చెప్పుండేవాళ్ళం.
రామకృష్ణ పండితులు గారు, కోరిక కోరమంటే ఏమిటి మీరు అడిగింది? కేవలం ఒక్క బియ్యపు గింజ. అసలు మీరేం పండితులు, మీకు భిక్ష అడగటం కూడా రాదు. మీరు ఆకలితో చచ్చిపోతారు. మళ్ళీ ఆలోచించుకుని మళ్ళీ చెప్పండి. మీకు మరొక అవకాశాన్ని ఇస్తున్నాం. డబ్బు పలుకుతుంది.
సరే అయితే మీకు ఒక్క బియ్యం గింజ తక్కువ అనిపిస్తున్నట్టయితే మీ చదరంగంలో ఎన్ని గడులున్నాయో అన్ని బియ్యం నాకు ఇప్పించండి. కానీ షరతేమిటంటే ప్రతి గడిలో దాని ముందున్న గడి కంటే రెండింతలు ఎక్కువ బియ్యం ఉండి తీరాలి. ఇందుకు సమ్మతమేనా?
ఒక్క నిమిషం స్వామి.
ఇప్పుడు కాదు మున్షీ గారు.
ఒక బ్రాహ్మణుడికి ఇంకేం కావాలి ధనుంజయ మహాశయ? కేవలం రెండు జతల బట్టలు, రెండు పూట్ల భోజనం ఇవ్వగలరా? దయచూపిన వారవుతారు.
ప్రతి గడిలో దాని ముందున్న గడి కంటే రెండింతల బియ్యం, అంతే కదా?
అవునండి, మీరు బాగా అర్థం చేసుకున్నారు. ఎలా అంటే మొదటి దానిలో ఒకటి, రెండో గడిలో రెండు, మూడో గడిలో నాలుగు, నాలుగో గడిలో ఎనిమిది, ఇదే లెక్క ప్రకారం ఎనిమిది తర్వాత పదహారు, పదహారు తర్వాత ముప్పై రెండు, ముప్పై రెండు తర్వాత అరవై నాలుగు.
ఏమడిగాడో చూడండి ఈ రామకృష్ణ పండితుడు. హే, కొండని తవ్వి ఎలుకని తీసినట్టు అది కూడా చచ్చింది. ఈ రామకృష్ణ పండితుడు చాలా పెద్ద మూర్ఖుడు.
మళ్ళీ ఆలోచించుకోండి పండితులు గారు, మీకు మళ్ళీ ఈ అవకాశం దక్కకపోవచ్చు. మేం మీకు వజ్రాలు, వైఢూర్యాలు, నగలు, ధనం, చివరికి మా రాజ్యంలో ఒకటి రెండు భాగాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం.
మాకు మాకు మాకిచ్చేయండి.
నేను ఈ కొంచెంతోనే తృప్తి చెందుతాను ధనుంజయ్ గారు. అంతే, నాకు ఈ కొంచెం ఇప్పించండి చాలు.
స్వామి, నేను చెప్పేది వినండి.
మీరాగండి మున్షి గారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు? మేమొక పండితుడు అడిగిన ఒక చిన్న కోరిక కూడా నెరవేర్చలేమా? వెళ్ళండి, ఒక పాత్రలో బియ్యం తీసుకుని రండి. పైగా వీరి కోరిక ప్రకారం చదరంగంలోని గదులన్నింటిలో బియ్యాన్ని నింపి వీరికి ఇచ్చేయండి. రెండు రెట్లు వేయండి.
ఒకటి, రెండవ గడిలో రెండు, మూడవ గడిలో నాలుగు, తర్వాత ఎనిమిది.
సంతోషమేనా పండితులు గారు? ఒకటే ఆశిస్తున్నాం, అంతా మీ కోరిక మేరకే జరుగుతుంది కదా.
సంతోషమే మహాశయ, ధన్యవాదాలు.
అసలు ఏంటిదంతా? వాళ్ళ కోరిక మేరకు ఇచ్చింది తీసుకోవాలి కదా. కొంచెం అతను తీసుకుని కొంచెం మాకిచ్చేసి ఉండాల్సిందే. ఇప్పుడు చూడండి, పావురంలాగా బియ్యం గింజలు లెక్క పెట్టుకుంటున్నాడు.
ఇక ఈ పదకొండవ గడిలో ఒక వెయ్యి ఇరవై నాలుగు గింజలు.
ఈ పాత్రలో బియ్యం అయిపోయాయి, మరో పాత్రతో తీసుకురండి.
ఇక పాత్రతో తెస్తే సరిపోదు ప్రభు, మూటతో తీసుకురండి. మూట కాదు, మూటలు తీసుకురండి.
ఇరవై ఒకటవ గడి కోసం పది లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు గింజలు. నచ్చ చెప్పడానికి ఎంత ప్రయత్నించారు స్వామి ధనుంజయ, కానీ వినలేదు. ఇప్పుడు ఈ ఇరవై రెండవ గడి కోసం ఇరవై లక్షల తొంభై ఏడు వేల నూట యాభై రెండు గింజలు వెయ్యండి. ఇరవై మూడవ గడిలో నలభై ఒక్క లక్షల తొంభై నాలుగు వేల మూడు వందల నాలుగు గింజలు
వేయండి. ఇరవై మూడవ గడిలో నలభై ఒక్క లక్షల తొంభై నాలుగు వేల మూడు వందల నాలుగు గింజలు. మున్షిగారు, మన రాజ్యంలో ఎన్ని గోదాములున్నాయి?
మరొక నాలుగు గోదాములు మిగిలున్నాయి ప్రభు. అంతా భగవంతుడి దయ.
రేధని, రామకృష్ణ పండితుడు కేవలం చాతుర్యం కలవాడు, తెలివైనవాడు, మేధావి అని మాత్రమే అనుకున్నాం కదా మనం. కానీ ఇతను గణిత విద్వాంసుల్లా కూడా ఉన్నాడు.
అవును గురువుగారు, కానీ ఇంకా కేవలం ఇరవై మూడు గడిలు మాత్రమే అయ్యాయి.
ఇంకా నలభై ఒక్క గడియలు మిగిలే ఉన్నాయి గురువుగారు.